ముత్యాలమ్మ తల్లికి చూడొచ్చు మనం, అంగరంగ వైభవంగా ప్రభలు కడుతున్న క్రమం అయితే చూడొచ్చు. హుజూర్ నగర్కి ముత్యాలమ్మ జాతర ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇక్కడ ఊరు మొత్తం కూడా ప్రతి ఒక్క కుటుంబము ప్రభతో బయలుదేరి అమ్మవారి చుట్టూ తిరిగి అమ్మకు ప్రదక్షిణలు చేసి అంగరంగ వైభవంగా ముత్యాలమ్మ జాతర అనేది హుజూర్ నగర్లో అద్భుతంగా జరుగుతుంది. మనం చూడొచ్చు. హుజూర్ నగర్ పట్టణంలో అత్యంత గొప్ప వైభవంగా వైభవంగా ముత్యాలమ్మ జాతర జరుగుతూ ఉంది. చూడొచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ముత్యాలమ్మ జాతర అనేది హుజూర్ నగర్ ప్రాంతానికి గొప్ప పేరుగాంచిన పండుగ.
హుజూర్ నగర్లో అత్యంత వైభవంగా బోనాల పండుగ అయితే జరుగుతూ ఉంది. ఈ బోనాల పండుగని మనమంతా కూడా చూడొచ్చు.
పులిచింతల నరేంద్ర రెడ్డి పుష్ప గారు, జనార్దన్ రెడ్డి, ఇందిరా గారు, కనకయ్య కళ్యాణం సరస్వతి రాముగారు అమ్మవారికి ఎవరైనా Vangala Kanakaiah hotel, main road, Huzurnagar. ఎవరైనా అద్భుతంగా వంట చేస్తున్న వాళ్ళు వారి దగ్గర స్వీకరించవలసిందిగా కోరుకుంటూ, వారి వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, దయచేసి ఎగ్జిట్ గేట్ ద్వారా బయటికి వెళ్ళినందుకు ధన్యవాదాలు. మా మాటలు స్పందించినందుకు. వాతావరణంలో అత్యంత కన్నుల పండగగా జరిగిన జాతర కొనసాగుతుంది. భక్తులందరూ సాదర స్వాగతిస్తున్నాము. ప్రసాదం స్వీకరించిన తర్వాత పిమ్మట వెంటనే ఎగ్జిట్ గేట్ ద్వారా బయటకు వెళ్ళాలి. ఎవరు కూడా అక్కడ నుంచోవద్దు. ఎదురుగా ఆపోజిట్ లో ఎవరు కూడా రావద్దు. ఆపోజిట్ అదే అదే వేరే వాళ్ళు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వారికి నిర్విరామంగా సేవలు అందించిన వారికి దాహార్తి నీళ్ళు వాళ్ళు మనం వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఏంటి? మీరు ప్రసాదం తీసుకున్న తర్వాత వెళ్ళండి. మీ ఎండ వరకు వెళ్ళకండి. ప్రసాదం తీసుకున్న తర్వాత వెళ్ళండి.
ఇక్కడ చూస్తూ ఉన్నాం చిరు వ్యాపారులు కూడా వ్యాపారాలను బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటైతే చేయడం జరిగింది.
సురేష్ గారు
వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ చిరు వ్యాపారులకు కొంత ఉత్సాహమైనటువంటి వ్యాపారాన్ని కూడా ఇక్కడ అందిస్తా క్రమాన్ని అయితే మనం చూడొచ్చు.
జ్ఞానాన్ని, తెలివితేటలు, మంచి బుద్ధిని, మంచి ఉన్నతమైన శిఖరాన్ని అధరించడానికి అమ్మవారి చల్లని దీవెనలు, చల్లని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ విజయనగరం జిల్లా సుందరాన నగర్ గ్రామ వాస్తవ్యులు.